Friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చి నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే తీశాను, చూస్తూ ఉండండి. అయితే ఇప్పుడు మేము ప్రజెంట్ కామారెడ్డిలో అయితే ఉంటున్నాం కదా. ఇక్కడ నేను తెలుసుకున్నవి, చూసినవి, ఇష్టపడినవి థింగ్స్ ఏమన్నా ఉన్నాయి అంటే, ఇష్టపడినవి ఏంటంటే కూరగాయలు ఎక్కువగా ఇష్ట ఇష్టపడ్డాను. చాలా ఫ్రెష్గా వస్తున్నాయి అన్నమాట కూరగాయలు అయితే చాలా బాగుంటున్నాయి. పచ్చివి తినేసినా కూడా బాగుంటాయి అన్నమాట. అంటే బాగా అంటే కుకుంబరు, దొండకాయలు అలాంటివి ఉంటాయి కదా, కొంచెం పంట కింద వేసుకుంటే టైంపాస్కి లాగా అలాంటివి అనమాట. ఇవి కూడా కూరగాయలు, ఆకుకూరలు చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో వచ్చేసి. ఎందుకంటే పక్కనంతా అడవులే ఉంటాయి. అడవి ఉండడం వల్ల మనకి కూరగాయలు అయితే చాలా బాగా ఉంటాయి అన్నమాట. అక్కడ నేల కూడా చాలా మంచి నేల, ఏ మొక్క పెట్టినా సరే ఈజీగా గ్రోత్ అవుతుంది. అలాగే రెయిన్ఫాల్ కూడా మంచిగా ఉంటుంది. మొక్కలు పెరగడానికే కానీ పొలాలు పెరగడానికి కానీ వర్షం అయితే మంచిగా సహాయపడుతుంది అనమాట. అలాగే ఇక్కడ నేను ఉదయాన్నే లేచినప్పుడు మనకి ఊర్లో అయితే ఏం వినిపిస్తాయి, కోళ్ళు అరవటం అయితే వినిపిస్తుంది. ఆ కోడి అరుపుతోనే మనం నిద్రలేస్తాము. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే నెమళ్ళు ఉంటాయి అన్నమాట. నెమళ్ళ అరుపుతో మనం ఉదయం అయితే నిద్రలేస్తాం అనమాట. పక్కనే ఉంటాయి కాబట్టి పొలాల మీద గుండా గోళ్ళపై ఎక్కడము అలా చేస్తూ ఉంటాయి. ఇక నెమళ్ళు అరుస్తూ ఉంటాయి, అవి వింటూనే ఉంటాం అనమాట. మార్నింగు ఎక్కువ శాతం మార్నింగ్ ఉంటాయి, ఆ టైంలోనే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక మావాడి స్కూల్ పక్కన కూడా చాలా మంచిగా ఉంటాయి. అదొకటిను నెమళ్ళు మనకి ఆ కురువిప్పుకొని కనిపిస్తాయి. ఎప్పుడో ఒకసారి అనిపిస్తాం, వర్షం పడితేనే కనిపిస్తాయి అనిపిస్తుంది కదా. కాకుంటే అలా కాదు, ఇక్కడ చిన్న చినుకు పడ్డా సరే అవి బయటకు వచ్చేసి డ్యాన్స్ వేస్తూ ఉంటాయి అన్నమాట. మా వాడి స్కూల్ పక్కన చాలా ఉంటాయి. ఎక్కువగా ఖాళీ ప్లేస్లో అయితే ఉంటుంది ఈ ప్లేస్లో అయితే. అంటే ఇప్పుడిప్పుడే ఇక్కడ జనాలు రావడం మొదలుపెట్టారనమాట. ఇక అందుకని ప్లేస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మేము ఉండే వెంచర్లో అయితే చాలా ఎక్కువగా ప్లేస్ ఉంటుంది. అక్కడ ఇళ్ళ స్థలాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఒకే బిల్డర్ కట్టి అమ్ముతారనమాట. ఇక్కడ ఇల్లు ఎలా ఉంటాయంటే నాకు భలే కామెడీ అనిపిస్తాయి. అన్నీ ఒకలాగే ఉంటుంది. ఇప్పుడు ఒక త్రీ ఇల్లు పక్క పక్కన కట్టారనుకోండి, అవన్నీ సేమ్ ఇంటీరియర్ కానీ, పెయింట్లు కానీ, రాళ్ళు కానీ, పాలరాళ్ళు కానీ మొత్తం సేమ్ వేస్తారు. అసలు చిన్న మార్పు కూడా పెట్టరనమాట. ఇప్పుడు నాకులాగా కొత్తగా ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళారంటే ఒకళ్ళ ఇంటికి వెళ్ళబోయి ఇంకొక ఇళ్ళకి వెళ్తారనమాట. అలా ఉంటాయి. మీకు అలాంటివి నేను చాలా చూశాను. మీకు వీలున్నప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను, చూద్దరు కానీ. అంటే వాకింగ్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను కదా, అలా ఉంటాయి అన్నమాట. కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటాయి.
ఇళ్ళు అయితే. కాకపోతే ప్లేస్లు అనేవి చాలా బాగుంటాయి, చాలా పీస్ఫుల్ ప్లేస్ అనుకోవచ్చు. కాకుంటే ఈ జంతువులు, పాములు పాములు చెట్ల పైకి కూడా ఎక్కుతాయి అన్నమాట. అదొకటి భయం ఉంటుంది. అవి చెట్ల పైకి ఎక్కి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎప్పుడు మీద పడతాయి అని చెప్పేసి అదొక భయం ఉంటుంది అనమాట. ఇక అంతే, అంతకు మించిన భయమే ఉండదు. కోతులది ఏముంది, అదే నార్మలే. పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే వాటితో మనకు వచ్చిన సమస్య ఏమీ ఉండదు. మనం వాటి జోలికి వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది అనమాట. ఇక ఈ నెమళ్ళు అంటారా, అది కనువిందే కాబట్టి చూస్తూ ఉండొచ్చు. ఆ నెమళ్ళు మనల్ని ఏమి చేయవు, మనం వాటిని ఏం చేయము, అంతే. కాకుంటే ప్లేస్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ కామారెడ్డిలో నాకైతే ఎక్కువగా నచ్చిన థింగ్స్ అయితే ఇవే అనమాట. ఇక నాకు నచ్చినవి ఏంటంటే, ఇప్పుడు మనం ఫర్ సపోజ్ మనకి ఏమన్నా ఆపద వచ్చి మనం ఎవరినైనా పిలవాలి అంటే మనకి అందుబాటులో ఎవరు ఉండరు అనమాట. అది కాక నేను కొత్తగా ఉంటాను కదా, పోనీ తెలిసిన వాళ్ళైతే కొంచెం ఫోన్లన్నా చేసుకోవచ్చు అని అనుకోవచ్చు. నాలాంటి దానికి ఎవరూ తెలియదు, నేను ఒక్కదాన్నే ఉంటాను. నాకేమన్నా ఆపద వస్తే ఎవరిని పిలిచినా రెస్పాండ్ అయ్యే పని ఉండదు. ఎక్కడ దాకా ఎందుకు, నాకు చిన్నప్పుడు నాగర్ కర్నూలులో ఉన్నప్పుడు మా బాబు అయితే నన్ను బాత్రూంలో పెట్టేసి గెడైతే పెట్టేశాడు. నేను అరిచి మొత్తుకున్నా కానీ వాడికి తెలియలేదన్నమాట. వాడు గెడబెట్టిన సంగతి వాడికి తెలియలేదు. అసలు నాకు ఏం చేయాలో అర్థం అవ్వలేదన్నమాట. ఇక వాడిని ఎప్పటికో ఇలా తీనానా అలా తీనానా అని చెప్తే ఇక వాడే వచ్చి తీశాడు. నేను అప్పటికి కేకలు పెట్టాను, ఎవ్వరికి వినిపించలేదు. ఇక ఇలా వాళ్ళు లాభం లేదని చెప్పేసి ఇక బాబుకే చెప్తే వాడే తీశాడు. అలా ఉంటుందన్నమాట. ఇక వాడి తీయటం రాకపోతే ఇక నా పరిస్థితి అంతే. ఇక మనం ఆల్రెడీ బయట గొళ్ళెం అయితే పెట్టేసుకుంటాము, ఎందుకంటే చిన్నపిల్లలు కదా బయటకు వెళ్ళిపోతారని చెప్పేసి మెయిన్ డోర్ అయితే లాక్ పెట్టేస్తాము. బయట నుంచి లోపలికి వచ్చే వీలు ఉండదు. బాత్రూంలో ఉండాల్సిన ఎవరికి వినిపించదు, ఒకవేళ వినిపించినా సరే ఎవరు రారనమాట. అలా ఉంటుంది. ఇక్కడ కూడా అదే సిచ్యువేషన్ అనమాట, అలాగే ఉంటుంది. మొన్న రీసెంట్గానే కోతులు ఎక్కువ వచ్చాయి, నా మీద ఎగబడుతుంది అని చెప్పేసి అరిశాను అనమాట. అరిస్తే ఎవ్వరు రెస్పాండ్ అవ్వలేదు తెలుసా, అంత భయం వేసింది. అలా ఉంటుంది అనమాట ఈ సిచ్యువేషను. అందుకని చెప్పేసి ఒక విధంగా ఎలా చూసుకుంటే డేంజరే అనుకోవచ్చు. పక్క ఇంట్లో ఏం జరుగుతుందో అవతల వాళ్ళకి తెలియదు అనమాట, అవతల ఇంట్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు, అలా ఉంటుంది. ఇక ఇక్కడ పల్లెటూరుల్లో మనకు తెలిసిన ఊర్లో అలా ఉండదు కదా, ఎంతో కొంత మనల్ని పలకరించే వాళ్ళు ఉంటారు. ఏం కూర వండుకున్నావు అని అంటారు, తిన్నారా తినలేదా అని కూడా అడిగే వాళ్ళు ఉంటారనమాట. ఇక్కడ ఏంటి, మనిషి కనిపిస్తేనే, అందుట్లో నువ్వు బయట ఉంటేనే పలకరిస్తారు. ఇక అంతేగాని ఇంటికి వచ్చి పలకరేయడం అంటే మన వైపు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, రోజుకు ఒకసారి అయినా మన దగ్గర వచ్చి కూర్చోవడం, కాలక్షేపానికి కూర్చోవడం అలా జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడ అలాంటివి ఏమి ఉండవు, అన్నిటికి దూరం అయిపోవడమే. ఇక్కడ లంచ్లోకి అయితే మిల్ మేకర్ పులావ్ అయితే చేస్తాను. పులావ్ చేసి తిన్న తర్వాత క్యారెట్ హల్వా కూడా చేస్తాను. క్యారెట్ హల్వా చాలా బాగుంటుంది అనమాట. నేను చేసేది నేను చేసే క్యారెట్ హల్వా కోసం బాబు కొడుకు అయితే కొట్టుకుంటారు. వీడియోని అయితే ఏం చేస్తున్నాను, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.